కొన్ని ఏళ్ల తరబడి ఉద్యాన ఉద్దాన సమస్య ఉంది. ఆ సమస్యని chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు దాని మీద చాలా ఉధృతంగా మాట్లాడారు, కానీ పరిష్కారం కాలేదు. jagan ఏం చేశాడు అన్నట్లుగా మాట్లాడుతున్నారు కదా, jagan డెవలప్మెంట్ చేయలేదు, కేవలం సంక్షేమ పథకాలే ఈ విధంగా అన్నారు. ఉద్దానం సమస్య ఒక్కటి చాలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వీడియోలను చూసి jagan ఏం చేశాడు అనే వాళ్ళకి అర్థం కావడం కోసం పవన్ కళ్యాణ్కి బలంగా పట్టుకున్న ఉద్దానం సమస్యని దాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది jagan గారు ఏం చేశారనేది. మిగతా విషయాల గురించి పక్కన పెడదాం. పోర్టులు, jagan గారు కట్టిన పోర్టులు కానీ, సచివాలయాలు కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ పక్కన పెడదాం. ఉద్దాన ఎందుకంటే బాగా వాళ్ళకి అర్థమైంది ఉద్దాన సమస్య ఒకటే కాబట్టి ఆ ఒక దాని గురించి మాట్లాడుకుందాం. కొన్ని సంవత్సరాల తరబడి ఉన్న ఈ ఉద్దాన సమస్యని పరిష్కరించింది ఎవరు? jagan గారు. శాశ్వత పరిష్కారం. ఇప్పుడు ఉద్దానంలో jagan గారు ఏం చేశారు? సమస్య ఏంటి? మూలం ఏంటి? సమస్యకు మూలం ఏంటి? Water problem. ఆ వాటర్ ప్రాబ్లం వల్ల అక్కడున్న ప్రజలకి కిడ్నీ సమస్యలు వస్తున్నాయి. సో ఈ ఎవరైతే కిడ్నీ సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ హాస్పిటల్ పెట్టారు. అక్కడ సఫర్ అవుతున్న వాళ్ళ కోసం అది చేశారు. ఇప్పుడు శాశ్వత పరిష్కారంగా ఆ వాటర్ని ప్యూరిఫై చేస్తూ వాటర్ని ప్రజల దగ్గరికి కుళాయి స్థాయి వరకు ఇంటింటికి చేరవేసే విధంగా వాటర్ విషయంలో శాశ్వత పరిష్కారం చూపించారు jagan గారు.